అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ఇరవై మూడవ భాగం. రచయిత మోక్ష గారు. శంకరు, సుకన్య పిన్ని ఎక్కడా అని మను అడుగుతుంటే వేద్ చెల్లున మను మూతి మీద కొట్టి పేర్లు పెట్టి పిలవద్దన్నానా అని అన్నాడు. వేద్ కొట్టింది చూసి పింకీ పగలబడి నవ్వితే వేద్ కొట్టినందుకు కంటే పింకీ నవ్వినందుకు మను ఉడుక్కుంటూ అబ్బా ఎంత గట్టిగా కొట్టావో, నీతో నేను మాట్లాడను అని అంటూ సనుక్కుంటూ కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది మను. వెళ్తున్న మనుని చూసి చిన్నగా నవ్వి ఊరుకొని పింకీతో మాటల్లో పడ్డ వేద్ మను సంగతే మర్చిపోయాడు. తన పని పూర్తయ్యాక వేద్ని భోజనానికి పిలవడానికి అని వచ్చిన గాయత్రి చీర చెంగుతో తడి చేతులు తుడుచుకుంటూ కాళ్ళు చేతులు కడుక్కొని రానాన్న, భోజనం వడ్డిచ్చేస్తాను అంది. వేద్ కాస్త గొంతు సవరించుకొని అత్త, అపర్ణ ఇప్పుడు ఎక్కడుందని అడిగాడు. ఆ మాటకి గాయత్రి కొంచెం తడబడి మను ఎక్కడ వాళ్ళని గమనిస్తుందేమో అని చుట్టూ చూసి తను ఎక్కడ లేదని అనుకున్నాక వాళ్ళ ఆయన దగ్గరే ఉంది వేద్ అని అంది గాయత్రి. వాళ్ళ ఆయన దగ్గర కాస్త గట్టిగా అడిగాడు వేద్. అపర్ణ అంటే అక్క వాళ్ళ ఫ్రెండ్ తనే కదా పెద్దమ్మ అని అంది పింకీ కూడా. వాళ్ళ మాటలు వియర్డ్గా వినిపించి తను అనుమానంగా అడిగింది గాయత్రి. వేద్ అరిచిన అరుపులకి తుల్లిపడి గట్టిగా అరవకు నాన్న, అది కానీ విన్నదంటే నానా రచ్చ చేస్తుంది అని అంటూ సర్ది చెప్పి అపర్ణ వాళ్ళ ఆయన వెధవ అని తెలిసిన రోజు గడవడమే కష్టమైన అపర్ణ వాళ్ళ అమ్మ నాన్న మిగిలిన ఇంకొక కూతురికి పెళ్ళి చెయ్యాలని అపర్ణ అడ్డు రాకూడదని వాడితోనే తిరిగి కాపురానికి పంపించారు. మీ మామయ్య చాలా చెప్పి చూశారు వాళ్ళ అమ్మ నాన్నలకి, కానీ వాళ్ళు వినలేదు. ఇంకా ఈ విషయంలో పరాయి వాళ్ళం మేము, అంతకంటే ఎక్కువగా జోక్యం చేసుకుంటే ఏం బాగుంటుందని మేము ఊరుకున్నాం అంది గాయత్రి. అసలు ఏమైంది పెద్దమ్మ, వాళ్ళు మాట్లాడేది ఏం అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగింది పింకీ. మళ్ళీ పింకీ మాటలు పట్టనట్టే నేను వెళ్ళి చిట్టిని పిలుచుకొస్తానని వెళ్తుంటే అత్త నేను వెళ్తాను అని చెప్పి ఆవిడ కడ్డేసి తనే మను గదికి వెళ్ళాడు. వేద్ వెళ్ళాక పింకీ గాయత్రిని గట్టిగా కుదిపేస్తూ అసలు ఏమైంది పెద్దమ్మ అని అడిగింది. నువ్వు చిన్నపిల్లవు తల్లి, నీకు అవేం చెప్పకూడదు, చెప్పినా అర్థం కాదు అని అంది గాయత్రి. అర్థం చేసుకుంటానే చెప్పు ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలింది తను. చివరికి పింకీ బాగా మంకుపట్టు పట్టేసరికి గాయత్రి వేరే దారి లేక జరిగిందంతా కూడా పింకీకి చెప్పింది. మను రూమ్కి వెళ్ళిన వేద్ వెల్లకిలా పడుకొని మొబైల్లో ఏదో గేమ్ ఆడుతూ ఉన్న మనుని చూసి ఇక్కడేం చేస్తున్నావే, వచ్చి భోజనం చేయనన్నాడు. వేద్ మాట వినపడగానే మను మూతి ముప్పై వంకర్లు తిప్పి నాకేం ఆకల్లేదు, వెళ్ళి నీ ముద్దుల మరదలకి గోరు ముద్దలు తినిపించుకోపోయి అని అంది ఉడుక్కుంటూ. ఓహో, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అని మనసులో అనుకుని, ఏయ్ తప్పు చేసింది నువ్వు, నిన్ను కొట్టాను, దానికి అది నవ్వితే నేనేం చేయనే అని అన్నాడు. నచ్చింది చేసుకో, కానీ నాతో మాట్లాడకు. ఆహా, నేనే నీతో మాట్లాడను, పో ఇక్కడి నుంచి అని అంది మను మొండిగా. పొద్దుటెప్పుడో తిన్నావంటూ మను దగ్గరికి వచ్చి తన పొట్ట తడుముతూ ఆకలిగా లేదా అని అడిగాడు. అతని చేతివేలు తన పొట్టపై సుతారంగా ఒత్తుకునేసరికి మనుకి గిలిగింతలు పుట్టి మెలికలు తిరుగుతూ మీ బావ మరదల సరసాలు చూశాను కదా, నా కడుపు నిండిపోయిందిలే అని అంది మను. అబ్బా, తనేదో చిన్నపిల్ల, నువ్వు కూడా ఏంటి అని విసుక్కున్నాడు వేద్. నేనింకా చిన్నపిల్లని అని మొహం ముడుచుకుంది మను. నవ్వొచ్చింది వేద్కి మను ప్రవర్తన చూసి. నిజంగా చిన్నపిల్లవే అని అనుకుని తన పక్కన కూర్చొని చేతిలో ఫోన్ లాక్కున్నాడు. ఏ గేమ్స్ మధ్యలో ఉన్నానంటూ అది అందుకునే ప్రయత్నం చేస్తున్న తనని ఆపి చిన్నపిల్లని బుజ్జగించినట్టే బుజ్జగిస్తాను, నా బుజ్జి కదా, రా భోజనానికి అని అడిగాడు. నేను చిన్నపిల్లలాగే మారాం చేస్తాను, నేను తినను అంటే తినను అని అంటూ తల అడ్డంగా ఊపేసింది. ఉఫ్, ఏంటి మరీ ఇంత పెంకి పిల్లవి నువ్వు, ఏం చెప్తే వస్తావే అని అన్నాడు నీరసంగా. సారీ చెప్పు వస్తాను అంది మను. ఆ మాట వినగానే వేద్ తన ముందు మోకాలపై కూర్చొని రెండు చెవులు పట్టుకొని I am so sorry అమ్ముడు అంటుంటే అసలు అతను సారీ చెప్పడానికి ఒప్పుకోడనుకున్న మనుకి అతను అలా మోకాలపై కూర్చొని సారీ చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా చూసి వేదు అని అంటూ అతన్ని గట్టిగా హత్తుకొని సరదాగా అన్నాన్లే పదా తిందామంది. వేద్ మను చుట్టిన తన చేతులు ఇంకా బిగించి పిచ్చి మొద్దు, పింకీతో నాతో నాలుగు మాటలు సరదాగా మాట్లాడేస్తే నిన్ను వదిలేసి తనతో ఉండిపోతానని ఎలా అనుకున్నావు అని అంటూ తల మీద ముట్టి పొద్దుటెప్పుడో తిన్నావు, ఆకలిగా లేదా నీకు అని తనని కిందకు తీసుకెళ్లాడు. అతని మాటలు మను చెవులకు అమృతంలా పాకాయి. నిజమా, ఈ ప్రేమ ఎప్పటికీ నాతోనే ఉండిపోతుందా, నన్నెప్పటికీ వదలడా నా వేద్ అని తనని తనే మనసులో ప్రశ్నించుకుని గట్టిగా వేద్ చేతిని తన చేతులతో పెనవేసుకుంది మను. గాయత్రి చెప్పింది విన్నాక పింకీ ఆలోచనలో పడింది. ఈ మను వల్ల ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, అయినా ఇంట్లో వాళ్ళందరికీ అదంటేనే ఇష్టం, దానివల్ల ప్రాణాలకి ప్రమాదం అని తెలిసినా కూడా వాళ్ళ ఆయన కనీసం దాన్ని చీదరించుకోవడం కూడా లేదు అని అనుకుంటూ పళ్ళు పటపటా నూరుకొని వాడెవడో కానీ నిజంగానే ఆ మనుని చంపేస్తే పీడ విరగడైపోతుంది అని మనసులో అనుకుంటూ ఉండగా అక్కడికి మనోజ్ వచ్చాడు. వస్తూనే పింకీ తల మీద టపీమని ఒకటేసి ఏయ్ పెంకీ ఎలా ఉన్నావే అని అడిగాడు. పింకీ తన పోనీటైల్ సరిచేసుకొని పెంకి కాదు పింకీ అని అంది కోపంగా మనోజ్ని చూస్తూ. నీకు పెంకీ బాగా సెట్ అవుతుందిలే అని అంటూ మనోజ్ పకపక నవ్వి కిచెన్లో ఏం చేస్తున్నావు, వండినవన్నీ తినేస్తున్నావన్నాడు వెటకారంగా. ఆ మాట గాయత్రి నవ్వి లేదురా ఇవన్నీ టేబుల్ మీద సర్దమని నేనే పిలిచానంది. మరి చెప్పినా పనిచేయకుండా చూస్తున్నావే, త్వరగా సర్దు ఆకలేస్తోందంటూ పొట్ట తడుముకున్నాడు మనోజ్ని చూసి. ఇదే పని ఆ మనుకి అయితే చెప్తాడా వీడు, వీడెప్పుడు ఆ మనుకే వత్తాసు పలుకుతాడు అని కోపంగా మనసులో మనోజ్ని బండబూతులు తిట్టుకొని తను వండినవి పాతకాలం నాటి వుడెన్ టేబుల్ మీద పెట్టి తన కుర్చీ లాక్కుని మరీ కూర్చుంది పింకీ. తన పక్కనే మనోజ్ కూడా. పింకీ మనోజ్ వంక సీరియస్గా ఒక లుక్కు ఇచ్చి నువ్వు మీ ఇంట్లో తినవా అని అడిగింది. ఇక్కడ సగం తిని ఆ తర్వాత అక్కడ సగం తింటాను అని అన్నాడు మనోజ్. పూర్తిగా ఇక్కడ తినేసి వెళ్ళిపోతే అన్నం మిగిలిపోయింది అని మళ్ళీ వాళ్ళ అమ్మ తిడుతుంది కాబట్టి. అందుకే అంటారు ఇంట్లో వండితే ఒక కూరే, అడుక్కు తింటే అరవై ఆరు కూరలు అని అని పెదవి విరిచింది పింకీ. ఏయ్ పింకీ ఏం మాటలే అవి పింకీపై కోప్పడింది మను. ఇంక ఈవిడ గారు ఒక్కరే మిగిలారని సనుక్కుంటూ భోజనం వడ్డించుకుంది పింకీ. భోజనాలు అయ్యాక పింకీ మను పెరట్లో మడత మంచం మీద కూర్చొని రుబ్బుకున్న గోరింటాకుతో కుస్తీలు పడుతుంటే తను ఒక చెయ్యి వేయడానికి వచ్చిన గాయత్రి వాళ్ళిద్దరికీ గోరింటాకు పెడుతూ అప్పుడే శైలజతో మాట్లాడి వస్తున్న సుకన్య మొహం ముభావంగా ఉండటం చూసి గాయత్రి మళ్ళీ పెద్ద పిన్ని చిన్న పిన్నిని ఏదో అన్నట్టే ఉంది అని మను అంటే ఏయ్ నువ్వు నోరుముయ్ అని గాయత్రి మనుని కసిరింది. నిట్టూరుస్తూ పక్కన కూర్చున్న సుకన్యను చూసి ఏమంటుందే శైలజ అని అడిగింది. ఏముంది మామూలే కదా అక్క అని నీరసంగా తలవాల్చి ఇక్కడ వరకు వచ్చి కలవకపోతే బాగోదని వెళ్ళాను. కొడుకు పుట్టాడని మురిసిపోతున్న తనని చూసి మళ్ళీ నాకెక్కడ అబ్బాయి పుడితే చిన్నపుచ్చుకుంటుందో అని. నేను పిల్లల్ని కనలేదు కానీ ఇంకా నా మీద ఎందుకు ఈ సాధింపో అని. పెదనాన్న కూతుర్ని అయినా నా మీద ఎప్పుడూ అక్కరే. తనే కదా నా పెళ్లి చేసింది. ఇంకా ఏంటి తన బాధ? ఉక్రోషంగా అడిగింది సుకన్య. నువ్వు డాక్టర్ పెళ్ళానివి కదా, సిటీలో దర్జాగా బ్రతుకు. తను ఈ మారుమూల పల్లెటూరులో ఊరు పేరు తెలియని ఆ మనిషితో ఉంటోంది కదా, అదే తన బాధ అని అంది మను. గాయత్రి మనును చూసి కళ్ళు పెద్దవి చేసి సర్లే తన గురించి తెలిసిందే కదా సుకన్య, వదిలేయ్ అని సర్ది చెప్పి భోజనం చేసేసిరా త్వరగా, గోరింటాకు పెడతాను నీకు అంది. పెద్ద పిన్ని అసలు బాధ అది కాదు పిన్ని, నువ్వు గాయత్రి కలిసుంటారు. మగపిల్లాడని తన కొడుకుని కాకుండా ఇంట్లో అందరూ నన్నే నెత్తిన పెట్టుకొని చూస్తారు అందుకని అని అంటూ మను ఓరగా పింకీ వైపే చూసింది. ఓయ్ నన్ను చూస్తున్నావే, అక్కడికి నేను నీతో కావాలని గొడవపడినట్టు అంటూ భుజాలు తడుముకుంది పింకీ. ఆ మాటకి సుకన్య గాయత్రి ఒడిలో వాలి చిట్టి చెప్పింది నిజమే అక్క, తోడి కోడలనైనా సొంత చెల్లెలా చూసుకుంటావు నువ్వు, అవ్వడానికి దగ్గర బంధువైన శైలజాకి నన్ను చూస్తే ఎప్పుడూ కడుపు పంటే అని అంది. గాయత్రి చిన్నగా నవ్వి తనేదో నువ్వు సుఖపడిపోతున్నావని అపోహ పడుతుంది అంతే తప్ప తానేమి మరీ అంత చెడ్డదైతే కాదులే సుకన్య అని అంది గాయత్రి. గోరింటాకు పెట్టించుకున్న కుదురుగా ఒక చోట కూర్చుని అలవాటు లేని మనుకి అరగంట కూర్చునేసరికి తన నడుము పట్టేసినట్టుగా అనిపించి బయటికి వచ్చిన తనకి రాయుడు గారు ఏదో దృశ్యాన్ని కళ్ళు చిట్లించి మరీ అలా చూడటం చూసి ఏమైందో అని అనుకుంటూ తను కూడా అటే చూస్తోంది. ఎదురు బదురుగా కూర్చొని ఉన్న ఆనంద్, భార్గవ్ ఇద్దరూ కూడా ఒలిచి ఇచ్చిన దానిమ్మ గింజల్ని ఒకరి నోట్లోకి ఒకరు వేసుకుంటుంటే వాళ్ళని చూసి ఛీ కర్మ అనుకొని వెళ్తున్నా రాయుడు గారిని చూసి అబ్బా వీళ్ళిద్దరూ సరదాగా ఇలా బిహేవ్ చేస్తున్నారా లేదా నిజంగానే ఇద్దరు తేడాగాల కొంప ముంచుతున్నారు కదయ్యా. కాళ్ళకు పెట్టిన గోరింటాకుని సైతం లెక్క చేయకుండా పెద్ద పెద్ద అడుగుల్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. భార్గవ్ బ్రో రెండు గింజలు వేశాడు, ఆనంద్ బ్రో అయితే ఐదు, నువ్వు హైలీ టాలెంటెడ్ బ్రో అని అంటూ వాళ్ళిద్దరి భుజం తడుతున్న మనోజ్ చూసి ఇంకా చిర్రెత్తుకొచ్చి రేయ్ ఏం జరుగుతోందిరా ఇక్కడ అని గొంతు చించుకొని అరిచింది వాళ్ళపై. ఆ అరుపులకి తేరుకున్న ముగ్గురు మను వైపు చూడగా సీరియస్గా ఉన్న మను చూపులు లెక్క చేయక మనోజ్ తన దగ్గరికి వచ్చి అక్క భలే ఇంట్రెస్టింగ్ గేమ్, నువ్వు కూడా జాయిన్ అవ్వు అన్నాడు. ఏ పోరా పిచ్చాటలు నువ్వును అని కోపంగా చూసి భార్గవ్ వెళ్ళి పడుకో చాలా టైం అయింది అని అతన్ని పంపించేసి ఆనంద్ వంక గుర్రుగా చూసింది. ఆనంద్ ఆమెకు ఒక రెక్లెస్ చూపిసిరి ఏంటి అలా చూస్తున్నావు అని అంటూ హెడ్ నోట్ చేయగానే ఆనంద్ అక్కడి నుంచి వెళ్దామని వెనుతిరిగిన వాడు అప్పటి వరకు వాళ్ళకి కాస్త దూరం నుంచుని జరిగిందంతా కూడా మొహం చిట్లించి మరీ చూస్తూ ఉన్న రాయుడు గారు కండువా విదిలించి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే ఆయన్ని చూసిన ఆనంద్ తిరిగి మను వైపుకి తిరిగాడు. ఆనంద్ కావాలని ఇదంతా చేస్తున్నాడని అర్థమైన మను అతనికి చెప్పే ఓపిక లేక అక్కడి నుంచి వెళ్తున్న తనని జుట్టు ఆనంద్ పట్టుకొని, ఏయ్ మను, నా గురించి మీ నాన్నకి ఏం చెప్పావే? నన్ను చూస్తేనే పురుగును చూసినట్టు వెళ్ళిపోతున్నాడు అని అడిగాడు. బా చా కనిపెట్టేశాడే అని మనసులో అనుకొని, నేనేం చెప్పలేదే అంది ఏమీ తెలియని దానిలా. లేదు, నువ్వు నేను కలిసి ఒకే రూమ్లో ఉన్నామన్నా మీ నాన్న నా గురించి అనుమానించలేదు అంటే నువ్వే ఏదో నా గురించి రాంగ్గా చెప్పావు, చెప్పు ఏంటది అని అంటూ మనుని అనుమానంగా చూస్తూ అడిగాడు. ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటే తప్పుగా అనేసుకోవడమేనా? నా మీద మా నాన్నకి పూర్తి నమ్మకం ఉంది, అందుకని నిన్ను అనుమానించనిది అని అంది. మరి నన్ను చూస్తే ఎందుకు అలా చీదరించుకుంటున్నారు అని అడిగాడు. అంటే నువ్వు వేదు కింద పనిచేస్తావు కదా, మా నాన్న కింద పనిచేసే వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అదే అని అంది మను. మరి ఆ ఈడియట్ భార్గవ్తో బాగానే ఉంటున్నారు కదా అని అన్నాడు. వదిలేలా లేడు అనుకుని ఏదో చెప్పేలోపే అక్కడి నుంచి మను గది బాల్కనీలో నిల్చున్న వేద్ చింతనిప్పుల్లా ఉన్న కళ్ళతో మనుని ఆనంద్ని అలా మార్చి మార్చి చూస్తూ ఉంటే అది గమనించిన ఆనంద్ చప్పున మను జడని వదిలేసి మీ ఆయన అని ఆనంద్ వెళ్ళిపోతే ఎక్కడా అని అంటూ చుట్టూ చూసిన మనుకి తన బాల్కనీలో నిలబడ్డ వేద్ చూసి మను మేమిద్దరం క్లోజ్గా మాట్లాడడం చూసేశాడా అని అనుకుని ఏదైతే అది అయ్యిందిలే అంటూ గోరింటాకు పెట్టుకున్న చేతిని ఊపి ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ మర్నాడు పొద్దుటే మెలకు వచ్చి అరచేత్తో కళ్ళు నులుముకున్న మనుకి ముక్కుకి మంచిగా కా తగిలిన కాఫీ వాసనకి పూర్తిగా కళ్ళు తెరిచి చూసిన తన చేతులకి ఎర్రగా పండిన గోరింటాకు కనపడగానే అప్రయత్నంగానే పెదాలపై నవ్వు చేరిపోయింది. తన అరచేతుల్ని తనే ముద్దాడుకొని యథావిధిగా దేవుడి పటాన్ని కళ్ళకి అద్దుకొని లేచిన మనుకి ఎక్కడా వేద్ కనపడకపోవడంతో అతన్ని వెతుక్కుంటూ వెళ్ళిన మను అప్పటికే నేలపై కూర్చుని ఏదో చేస్తూ పింకీతో కబుర్లు చెప్తున్న వేద్ని చూసి ఏమైందో అని వెళ్ళిన మనుకి న్యూస్ పేపర్తో కుస్తీ పడుతున్న వేద్ని చూసి కళ్ళు నులుముకుంటూ ఏమైంది వేదు అని అడిగింది. వేద్ సమాధానం చెప్పేంతలో పింకీ మను ముందు నిల్చొని, ఉన్నాడు కదా నీ ముద్దుల తమ్ముడు ఈ మనోజ్ రాక్షసుడు, నేను గాలిపటం చేసుకుంటే దాన్ని చింపేశాడని కంప్లైంట్ చేసింది పింకీ. ఓయ్ తప్పంతా నాదేనట్టు చెప్తావే, నువ్వు నా గాలిపటం దాన్ని తెంపేయలేదు అని పింకీని దబాయించి దాని మాటలు నమ్మకక్క, నేను కష్టపడి చేసుకున్న గాలిపటాన్ని గాల్లోకి బాగా ఎగురుతుందని ఉక్రోషంతో అదే నా గాలిపటం చింపేసింది అంటూ బాధగా చెప్తున్న మనోజ్ని దగ్గరకు తీసుకొని దాంతో మనకెందుకు, మనం ఇంకోటి చేసుకుందాంలే అంటూ వాడి తల నిమిరింది. బయటకున్న గాలిపటం డ్రాగన్ గాలిపటం అక్క, అది రెండు వందలు పెట్టుకున్నాను అంటూ పళ్ళు నూరాడు మనోజ్. అందుకే అంతకంటే మంచి గాలిపటం చేసిస్తానంటున్నాను కదా నాన్న, నువ్వు వెళ్ళి న్యూస్ పేపర్ గమ్ తెచ్చుకోపో అని చెప్పి మనోజ్ చేత కావాల్సిన తెప్పించి గాలిపటం తయారు చేస్తుంటే, ఇందాక నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి నీ పప్పులు ఉడికాయి, ఇప్పుడు అక్క గాలిపటం ముందు నీ గాలిపటం ఎగరను కూడా ఎగరదు చూడు అని గొప్పగా చెప్పాడు మనోజ్. నాది సేమ్ డైలాగ్, ఇందాక నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నన్ను ఏడిపించావు, ఇప్పుడు బావ ముందు నన్ను ఓడించు అని అంటూ వేద్ భుజం పట్టుకుంది పింకీ. పింకీ మాటలకి మనోజ్ పక్కపక్క నవ్వి, నువ్వు మర్చిపోయినట్టున్నావు, గాలిపటం ఎగరేయడంలో అక్కని మించినోళ్ళు ఈ ఊర్లోనే లేరు అని అన్నాడు గొప్పగా. కానీ బావది ఈ ఊరు కాదు కదా అంది పింకీ. ఏ ఊరైనా గాలిపటం ఎగరేయడంలో మా అక్కని మించిన వాళ్ళే లేరు.
బావని ఓడిపోవడానికి రెడీగా ఉండమను అని ఛాలెంజ్ విసిరి ఏ అక్క అని కళ్ళెగరేశాడు. మను సూటిగా వేద్ కళ్ళలోకే చూస్తూ ఓడిపోవడానికి రెడీగా ఉండండి అని అంది. వాళ్ళ కళ్ళలో కాన్ఫిడెన్స్ ఓర్చుకోలేని పింకీ గట్టిగా వేద్ చేయి పట్టుకొని కుదిపేస్తూ వాళ్ళంతా కాన్ఫిడెంట్గా చెప్తుంటే నువ్వేం మాట్లాడవేంటి బావా అని అంది. వాళ్ళ మాటలతో సరిపెట్టని పింకీ గెలిచి నేను చూపిస్తానన్నాడు వేద్. అక్క ప్రెస్టేజ్ ఇష్యూ, గెలవకపోతే మన పరువు పోతున్నట్టే అన్నాడు Manoj. Why fear when I'm here అని అంటూ గొప్పగా కాలరెగరేసింది మను. ఆల్ the best ఓడిపోవడానికి లే అని అన్నాడు వేద్ తన గాలిపటానికి దారం కడుతూ. మను గుర్రుగా వేద్ వంకే చూసి తను చేసిన గాలిపటానికి మెరుగులు దిద్ది మనసులో దేవుడా ఈ పోటీలో నేను ఓడిపోతే ఆ లిల్లీని కనిపెట్టడంలో నేను ఓడిపోయినట్టే, సో ఎలాగైనా నన్ను ఈ గేమ్లో గెలిపించని మనసులో దేవుడికి దండం పెట్టుకుంది. మనోజ్ స్టార్ట్ అన్నాక ఇద్దరు ఎవరి గాలిపటాన్ని వాళ్ళు గాల్లోకి వదిలారు. హోరాహోరీగా ఎగురుతున్నాయి ఇద్దరి గాలిపటాలు. గాలి కూడా బాగా వీస్తుండడంతో ఆల్మోస్ట్ ఇద్దరివి ఒకే ఎత్తులో ఎగురుతున్నాయి. ఇద్దరిలోనూ గెలవాలన్న తపనే. మను గాలి తాకిడిని బట్టి కొంచెం దారం వదలగానే వేద్ గాలిపటం కంటే ఇంకాస్త ఎత్తుకు వెళ్ళగానే అది చూసిన వేద్ ఒక చిలిపి నవ్వు నవ్వాడు.
గర్వంగా చూసిన మను గాలిపటం మీద నుంచి తన చూపుని తిప్పేసరికి అది కాస్త కొమ్మల్లో చిక్కిపోతే.
కథ ఇంకా ఉంది. మరి మను వేద్ల మధ్య సాగుతున్న ఈ అల్లరి గిల్లి కజ్జాలు మీకు ఎలా అనిపించాయి? మరి ఈ గాలిపటాల పోటీలో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? గెలి ఎవరు గెలుస్తారో గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.